Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ అనేది ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువ పెట్టమన్నారు, అంటే లూజ్ పెట్టమన్నారు. అది ఏ విధంగా లూజ్ తీసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇలా క్రాస్ పీస్ అనేది తీసేసుకోవాలి ఎల్ స్కేల్ తోటి. ఇలా హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి ఖర్చు కోసం, కింది ఖర్చు కోసం ఈ విధంగా బ్లౌజుని మడతేయండి. ఇదిగోండి, ఇది అసలు అనమాట. లూజు ఒక 1 ఇంచ్ అనేది ఈ విధంగా పెట్టేశాను. ఈ మధ్యలో డాట్ కోసము 2 ఇంచులు ఖర్చు కోసం ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసాను. చూడండి, పొడవు అనేది కింద ఈ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేసేయండి, నేను మర్చిపోయాను అనమాట. ఇలా కట్ చేసిన తర్వాత ఇదిగోండి, రెండో లైన్ ఉంది కదా, అక్కడి నుంచి పై వరకు అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఈ విధంగా స్కేల్ తోటి గీసేసుకోవాలి నీట్గా. చూడండి, స్ట్రైట్గా గీసుకోవాలన్నమాట. ఇలా ఒక బాక్స్ టైపులో అయితే గీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నడుం దగ్గర నుంచి చంక వరకు ఎంత ఉందో అసలుకి మార్కింగ్, అసలుకి పై వైపుకి మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఈపు ఎంత పొడవు ఉందో ఒకసారి కొలుచుకుందాం. ఇక్కడి నుంచి అసలుకి మార్కింగు ఖర్చుకు ఒక పావించి అయితే సరిపోతుంది. ఇప్పుడు నెక్కు ఎంత ఉందో డీప్ అనేది కొలుచుకుందాం. ఇలా నీట్గా పెట్టేసుకొని ఆది బ్లౌజులో పర్ఫెక్ట్ నెక్ రావాలంటే ఈ విధంగా నేను చూపించిన విధంగా పెట్టేసుకోండి. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. అసలుకి మార్కింగ్ ఇచ్చేసేయండి, యువతలకి ఖర్చు అనమాట. చూడండి, ఈ విధంగా షోల్డర్కి అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. తర్వాత స్కేల్ తీసుకొని ఒక బాక్స్ టైప్లో అయితే గీసుకోవాలి. ఈ విధంగా నీట్గా ఒక బాక్స్ టైప్లో గీసేసుకోవాలి. ఇదిగోండి, రెండో లైన్ ఉంది కదా, ఫస్ట్ లైన్కి ఆ లైన్కి మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు టేప్ తీసుకొని 1.25 ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలి. 1.25 మార్కింగ్ ఇచ్చేసి కరువు స్కేల్ ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా కరువు అనేది తీసేసుకోవాలి. అలాగే మనకు నెక్కు ఎంత కావాలో అంత ఈ విధంగా గీసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంకా మంచి మంచి బెస్ట్ టిప్ అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.